అనేది బయటికి పోకుండా ఇట్లా కవర్ చేసేసుకోవాలండి మొత్తం. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి ఎంతో సులువుగా రాజ్మా ఆలుగడ్డ కర్రీ అండి. ఈ కర్రీ అన్నంలోనికి, చపాతీలోనికి, రాగి ముద్దలోనికి, జొన్న రొట్టెలోనికి, పరోటాలోనికి చాలా టేస్టీ ఉండిద్దండి. రెడీ అయిపోయిందండి సులువుగా, ఈజీగా, టేస్టీగా రాజ్మా ఆలు కర్రీ అండి. ఈ కర్రీ చపాతీలోనికి, వేడి వేడి అన్నంలోనికి, పరోటాలోనికి, జొన్న రొట్టెలోనికి, రాగి ముద్దలోనికి చాలా బాగుండిద్దండి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవటం మర్చిపోవద్దండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.